సో పెన్షన్దారులకు శుభవార్త, భారీగా పెరిగిన పెన్షన్. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయడం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, పిఎఫ్ ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్. పదకొండు ఏళ్ల తర్వాత భారీగా పెన్షన్ పెరుగుతుంది. అయితే దీపావళికి ముందే ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ శుభవార్త అందించనుంది. ఈపీఎఫ్ఓ అత్యున్నత నిర్ణయాధికార సంస్థ Central Board of Trustees October పది, పదకొండు తేదీలలో బెంగళూరులో సమావేశం కానుంది. నివేదికల ప్రకారం ప్రస్తుతం కనీస పెన్షన్ నెలకు వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందలకు పెంచే ప్రతిపాదనపై ఈ సమావేశంలో చర్చించేందుకు అవకాశం ఉంది. అయితే ఈ పదకొండేళ్ల తర్వాత పెరగనున్న కనీస పెన్షన్ ఈపీఎఫ్ కింద ఉద్యోగుల పెన్షన్ పథకం కనీస పెన్షన్ ప్రస్తుతం నెలకు వెయ్యిగా ఉంది. రెండు వేల పద్నాలుగులో ఈ పెన్షన్ మొత్తం నిర్ణయించారు. అప్పటి నుంచి పదకొండు సంవత్సరాలుగా ఇంతవరకు పెన్షన్ మొత్తం మారలేదు. ప్రస్తుతం ద్రవ్యోల్బణం దృష్ట్యా వెయ్యి రూపాయల పెన్షన్ చాలా తక్కువగా ఉందని ఉద్యోగి సంస్థలు అంటున్నాయి. అయితే ఉద్యోగి పెన్షన్ పథకం కింద పెన్షన్ మొత్తాన్ని ఏడు వేల ఐదు వందలకు పెంచాలని ట్రేడ్ యూనియన్లు, పెన్షన్లకు వివిధ సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. అయితే సిబిటి పెన్షన్ను ఏడు పాయింట్ ఐదు రెట్లు పెంచక పెంచకపోవచ్చని అంచనా వేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెన్షన్ మీద ఒక న్యూస్ అయితే వచ్చింది. Thank for watching friends.